హాయ్, హలో, నమస్తే. Welcome to S63 entertainments. నేను మీ అలంకృత. సో manchu family వాళ్ళ గురించి స్పెషల్గా చెప్పవసరమే లేదు. ఎందుకంటే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా వాళ్ళ ఫ్యామిలీ ఏంటి, వాళ్ళ నాన్నగారు ఏంటి, వాళ్ళ పిల్లలు ఏంటి, వాళ్ళ సినిమాలు ఏంటి అని ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. manchu family అనేది ఒక బ్రాండింగ్ ఫ్యామిలీ. సో ఈ బ్రాండింగ్ ఫ్యామిలీలోనే ఇద్దరు అన్నదమ్ములు బాగా గొడవలు పెట్టుకుంటున్నారు. ఆ గొడవలు అనేవి చాలా రోజుల నుంచి ముదిరి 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 రకరకాలుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వైరల్ అవుతూ వస్తున్నాయి. బట్ ఇప్పుడు కట్ చేస్తే మంచు మనోజ్ గారు మంచు విష్ణుపై పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం అయితే జరిగింది. ఎందుకు అనుకుంటున్నారా? వీరిద్దరి మధ్య గొడవలు చాలా రోజుల నుంచి పెనుభూతమై వస్తూనే ఉన్నాయి. రకరకాలుగా బయట అంటే తెలిసి తెలియక ఆస్తుల గొడవలని మరికొన్ని, లేదంటే పర్సనల్ విషయాలని మరికొందరు అనుకుంటున్నారు. బట్ అదేదో ఏంటో అనేది మనకి ఇప్పటి వరకు తెలియదు కాబట్టి మనం దాని గురించి మాట్లాడడానికైతే లేదు, గొడవలు ఎందుకు అనేదాన్ని. కానీ మనోజ్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం విద్యా సంస్థలలో జరుగుతున్న అక్రమాలు, దౌర్జన్యాలు, దందాల గురించి నేను వేలెత్తి మాట్లాడినప్పుడు మాత్రమే వీళ్ళందరూ నా మీద రివర్స్ అయ్యారు. కానీ ఇవి ఆస్తుల పరమైన గొడవలు కాదు, ఇంకా వేరే పర్సనల్ ఇష్యూస్ అయితే కాదు అని ఆయన స్టేట్మెంట్ కూడా పాస్ చేశారు. ఇప్పుడు ఆయన ఇంటి మీద ఏదైతే దాడి చేశారో అది కూడా పర్సనల్ గ్రడ్జెస్ వల్లనే చేసి, ఆయన ఇంట్లో లేని సమయం చూసి అదే అదునుగా చేసుకొని ఒక 150 మందితో వచ్చి ఇంట్లో ఉన్న వస్తువులు కానీ సామాన్లతో సహా కార్లతో సహా అన్నిటి మీద దాడి చేశారని చెప్తున్నారు. విత్ ప్రూఫ్స్ తో సహా ఉంటున్నాయని చెప్పారు. అయితే ఇదే విషయం గురించి వాళ్ళ నాన్నగారితో మాట్లాడడానికి ఆయన వెళ్ళినప్పుడు వాళ్ళ నాన్నగారు అందుబాటులో లేరు. వాళ్ళ నాన్నగారి ఇంటి దగ్గర అసలు ఇంట్లోనే ఎవరు లేరు. సో మనోజ్ గారు అక్కడే ధర్నా చేస్తూ కూర్చున్నారు. ఈరోజు ప్రెస్ మీట్ అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. సో ఇంకొకటి ఏంటంటే అసలు mohan babu గారి ఇంటి దగ్గరికి జర్నలిస్టులనే గాని ప్రెస్ వాళ్ళనే గాని వేరే ఇతర వాళ్ళని పోకుండా అడ్డుకుంటున్నారు. అంటే దేనికి అనేది మనకైతే తెలీదు. ఎందుకంటే మనోజ్ గారు చెప్పేదాని ప్రకారం మాత్రమే, ఆయన స్టేట్మెంట్స్ ప్రకారం మాత్రమే మనం ఈ రోజైతే ఇక్కడ మాట్లాడుకుంటున్నాం. సో ఈ గొడవలు అనేవి బేసిక్ గా ఎప్పటి నుంచి జరిగాయి? చాలా మంది ఏమనుకుంటున్నారు, భూమా మౌనిక గారిని పెళ్లి చేసుకున్న అప్పటి నుంచి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కి ఇష్టం లేదు, ఈయన లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు కాబట్టి ఆమె ఫ్యామిలీలోకి రావడం వల్లనే ఇవన్నీ గొడవలు జరుగుతున్నాయని రకరకాలుగా రూమర్స్ లాగా మాట్లాడుకుంటున్నారు. సో వీళ్ళ పెళ్లి అయిపోయిన తర్వాత వీళ్ళ పెళ్లి మాత్రం మంచు లక్ష్మి గారే దగ్గరుండి వాళ్ళ నాన్నగారిని అమ్మగారిని అందరినీ ఒప్పించి తనే దగ్గరుండి పెళ్లి చేయడం అయితే జరిగింది. అండ్ ఇంకొక విషయం, వీళ్ళ తమ్ముడు వీళ్ళ అన్నయ్య manchu vishnu గారు manchu manoj గారి వల్ల ఇద్దరు గొడవ పడుతుండడంతో ఇక్కడ వాళ్ళ పేరెంట్స్ ఈ ఏజ్ లో mohan babu గారు కానివ్వండి, వాళ్ళ మదర్ కానివ్వండి, లేదా వాళ్ళ సిస్టర్ కానివ్వండి, లేదంటే వాళ్ళ చిన్న పిల్లలు కానివ్వండి, లేదంటే వాళ్ళ వైఫ్ కానివ్వండి, చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. సో ఇప్పటికే చాలా ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి తన పాప బర్త్డే ఇక్కడ కాకుండా రాజస్థాన్ లో ప్రశాంతంగా జరుపుకోవడానికి అని చెప్పేసి Apr 1కి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారంట. సో వాళ్ళు ఊర్లో లేని సమయంలో చూసుకొని కొంతమంది దుండగులతో వీళ్ళు వచ్చి దాడి చేయడం అయితే జరిగిందంట. అండ్ ఇంకొకటి, దొంగతనాలు అంటే డబ్బులు ఎత్తుకుపోవడం లాంటివి కాకుండా అక్కడక్కడే అన్ని ధ్వంసం చేయడం అయితే జరిగింది. అండ్ ఇంకొకటి, తన కారు అండ్ అలాగే వాళ్ళ వైఫ్ ఎవరైతే భూమా మౌనిక గారు ఉన్నారో వాళ్ళ నాన్నగారు గిఫ్ట్ ఇచ్చిన కారు ఒకటి ఉందంట. రెండు తోసుకుంటూ వచ్చి బయట రోడ్ మీద వదిలేశారంట. సో ప్రతి ఒక్కరి ఫ్యామిలీలో ఏంటంటే ఫ్యామిలీ గొడవలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. కొందరి బయటికి వస్తాయి, కొందరి బయటికి రావు. వీళ్ళ అదృష్టం అని చెప్పాలో దురదృష్టం అని చెప్పాలో తెలియదు కానీ mohan babu గారు ఎంత పెద్ద యాక్టర్ అంటే ఆయనకున్న పేరుకి సో వీళ్ళు చేసేదానికి సంబంధం ఉందో లేదో నాకు తెలీదు. బట్ వాళ్ళ ఫ్యామిలీలోనే ఇలాంటివన్నీ బయటికి రావడం వలన వాళ్ళ ఫ్యామిలీని ఆదరించే వాళ్ళు కానీ లేదంటే వీళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళు కానీ చాలా రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. అంటే ఈ న్యూస్లు తెలిసినప్పుడు కానీ, ఎందుకంటే ఈ మధ్య కాలంలో ట్రోల్స్ ఎలా ఎక్కువైపోయాయో మీ అందరికీ తెలుసు. వాళ్ళ సినిమాల గురించి కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ గురించి కానీ మాట్లాడితే చాలా మంది యూట్యూబర్లకు స్ట్రైక్ వేయడం అయితే జరిగింది. కొన్ని ఛానల్స్ కూడా లేపించడం అయితే జరిగింది రీసెంట్ గా. మీకు ఆ విషయం తెలిసిందే. కొందరు వచ్చి ఇంటర్వ్యూలలో కూడా షేర్ చేసుకున్నారు దీని గురించి. అయితే ఇక్కడ ఎక్కువ జనాల్లో ఏమైపోయిందంటే manchu manoj గారికి పాజిటివ్ ఎక్కువ అయిపోయింది, manchu vishnu గారికి నెగిటివ్ అయిపోయింది. అది ఎందుకైందా, ఏ రకంగా అయిందా అనేది వాళ్ళు చేసే పనుల వలన లేదంటే వాళ్ళు మాట్లాడే విధానం వలన అయితే ఎవరికి తెలీదు. సో కాబట్టి manchu manoj గారి ఏదైతే భైరవం సినిమా ఉందో, కన్నప్ప మూవీ వస్తుంది, మీ అందరికీ తెలిసిందే. చాలా మంచి వ్యూవర్షిప్ ఉంది సాంగ్స్ కానీ ట్రైలర్స్ కి వీటన్నింటికి. సో కన్నప్ప మూవీ రిలీజ్ చేస్తున్నప్పుడు మనోజ్ గారి భైరవం అనే మూవీ కూడా దీనికి పోటీగా తీసుకొస్తున్నారని చెప్పేసి ఆ కుళ్ళుతోనే ఆ కన్నప్ప మూవీని పోస్ట్ పోన్ చేశారు. సో దాని వల్లనే ఇవన్నీ ఫ్యామిలీ గొడవలుగా చిత్రీకరించి పర్సనల్ ఇష్యూస్ పెట్టుకొని ఈ గొడవలన్నీ క్రియేట్ చేస్తున్నారని manchu manoj గారు అయితే స్టేట్మెంట్ అయితే పాస్ చేశారు. సో ఇదే విషయం గురించి manchu manoj గారు పోలీస్ స్టేషన్ లోకి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ అక్కడున్న పోలీసులు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించారంట. అంటే వీళ్ళు ఎందుకు వ్యవహరించారో తెలీదు, బట్ ఈయన దగ్గర ప్రూఫ్ తో సహా ఎవిడెన్స్ తో సహా అన్ని ఉన్నా కానీ వీళ్ళింత నిర్లక్ష్యం చేయడానికి రీజన్ ఏంటి, ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు వీళ్ళు? ఇప్పటికి 3 ఎఫ్ఐఆర్లు ఫైల్ అయినా ఒక్క ఛార్జ్ షీట్ కూడా ఫైల్ అవ్వలేదంట. మనోజ్ గారు చేసేది తప్పు అని విష్ణు గారి దగ్గర ఒక్క ఆధారం గానీ ఒక్క ప్రూఫ్ గానీ ఉందేమో అని చెప్పేసి మనోజ్ గారు అయితే సవాల్ విసరడం అయితే జరుగుతుంది. మెయిన్ గా మనోజ్ గారు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే వీళ్ళ మధ్య ఆస్తుల గొడవల లేదంటే పర్సనల్ ఇష్యూస్ అనేది పక్కన పెడితే వీళ్ళ విద్యాలయాలలో వీళ్ళ క్యాంపస్లలో ఎలాంటివి జరుగుతున్నాయి, అసలు ఏం జరుగుతున్నాయి, స్టూడెంట్స్ కోసం స్టాండ్ తీసుకోవాలని మనోజ్ గారు తన గొంతెత్తినప్పటి నుంచి అంటే విష్ణు గారు చేసే అక్రమ దందాలు కానీ లేదంటే ఇంకా వేరే వాళ్ళ పర్సనల్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని తను ఏలెత్తి చూపించడం వల్లనే నా మీద ఇలాంటి ఇష్యూ జరుగుతుంది అని చెప్పేసి ఆయన స్టేట్మెంట్ అయితే పాస్ చేయడం జరిగింది. అండ్ విష్ణు గారి కోసం మనోజ్ గారు లేడీ గెటప్ కూడా వేసుకున్నారంట ఒకసారి. అయినా కానీ కూర్చొని మాట్లాడుకుంటే సరిపోయేదానికి ఎందుకు వీళ్ళు ముందుకు రావట్లేదు, ఎందుకు సపోర్ట్ చేయట్లేదు అనే విషయం గురించి మనోజ్ గారు అయితే మాట్లాడుతున్నారు. సో ఆల్ రైట్, ఇదే వివాదాల గురించి చాలా రోజులుగా చాలా రకాలుగా వీళ్ళ ఫ్యామిలీలో జరుగుతున్న ఇష్యూస్ అన్ని కూడా ఒక్కొక్కటి రోడ్డు మీదకి అయితే వచ్చేస్తున్నాయి.
జనాల నోట్లల్లో అయితే నానుతున్నారు. సో అసలు కన్నప్ప మూవీ ఎందుకు పోస్ట్ పోన్ చేశారు, లేదు అని అంటే వీళ్ళిద్దరు విద్యా సంస్థల వల్లనే గొడవలు అవుతున్నాయా ఏంటి అనే విషయం అయితే మనకి ఇంకా క్లారిటీ లేదు. కాబట్టి అసలు ఏం జరుగుతుంది ఏంటి అని వాళ్ళు బయటకు వచ్చి వాళ్ళ పర్సనల్ ఒపీనియన్ చెప్పే వరకు మనం ఏది కూడా డిసైడ్ అవ్వద్దు. కాబట్టి stay tune, do subscribe our channel. Thank you.